పటాన్చెరు విషయానికి వస్తే ఇండియాలోనే అతిపెద్ద పారిశ్రామిక వాడ ఇది. తెలంగాణ ప్రగతి సోపానానికి కేంద్ర బిందువు పటాన్చెరు. హైదరాబాద్కు చివరి మజిలీగా ఉన్న ఈ నియోజకవర్గం ఇప్పుడు తెలంగాణకు మణిమకుటంలా నిలుస్తోంది. విలక్షణమైన ఈ నియోజకవర్గంలో గూడెం మహిపాల్ రెడ్డి ఎంటర్ అయ్యే వరకు కూడా ఎవరు గెలుస్తారో చెప్పలేదు అన్నట్టుగా అక్కడ సీన్ అయితే మారిపోయింది. ఒక్కోసారి ఒక్కో నాయకుడు విజయం సాధిస్తూ వస్తున్నాడు. కానీ వరుసగా విజయం సాధించడం అనేది ఈ నియోజకవర్గంలో చాలా చాలా కష్టం. అలాంటి ఫీట్ను బ్రేక్ చేశారు గూడెం మహిపాల్ రెడ్డి. రెండు వేల తొమ్మిదిలో పటాన్చెరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నందీశ్వర్ గౌడ్ అనూహ్యంగా విజయం సాధించారు. కేవలం పన్నెండు వందల నలభై ఏడు ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించగా రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో బీజేపీతో పొత్తులో భాగంగా టీడీపీ కాంటెస్ట్ చేసింది. అయితే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన గూడెం మహిపాల్ రెడ్డి పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లతో విజయాన్ని అందుకున్నారు. ఇక రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ మహిపాల్ రెడ్డి భారీ విజయాన్ని నమోదు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి కాటా శ్రీనివాస్ గౌడ్పై ముప్పై ఏడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంతో విజయాన్ని సాధించి అక్కడ సత్తా చాటారు. ఇక రెండు వేల ఇరవై మూడులో హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లోనూ మహిపాల్ రెడ్డి ఏడు వేల పైచిలుకు ఓట్లతో గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని అయితే నమోదు చేశారు. పటాన్చెరులో గూడెం మహిపాల్ రెడ్డి లక్ష ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్లు సాధించగా కాటా శ్రీనివాస్ గౌడ్కు తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు ఓట్లు, నీలం మధు ముదిరాజ్కు నలభై ఆరు వేల నూట అరవై రెండు ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీ నుంచి బరిలోకి దిగిన నందీశ్వర్ గౌడ్కు పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై మూడు ఓట్లు లభించాయి. ఇక తెలంగాణ అంతటా కూడా ముక్కోణపు పోటీ ఉన్నప్పటికీ పర్టికులర్గా ఈ నియోజకవర్గంలో మాత్రం చతుర్ముఖ పోటీ కనిపించింది. పటాన్చెరులో సీన్ బీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైన అడ్వాంటేజ్గా ఇస్తున్నట్టుగా Raj News స్టడీలో అయితే తెలిసింది. మరి పటాన్చెరుకు సంబంధించి ఎలా ఉంది, దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ సైదులు మరింత సమాచారాన్ని అందిస్తారు. సైదులు చెప్పండి, పటాన్చెరులో చతుర్ముఖ పోటీ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు పార్టీ మారిన గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నారు కనుక ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, అక్కడ క్షేత్రస్థాయిలో ఏం తెలుస్తోంది?
ఎస్ రాజేశ్వరి, ఖచ్చితంగా. ఎందుకంటే చతుర్ముఖ పోటీ మాత్రం ఉప ఎన్నికలు వస్తే, అంటే తెలంగాణ రాష్ట్రంలో పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు కాబట్టి ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మాత్రం పటాన్ చెరువులో మాత్రం చతుర్ముఖ పోటీ తప్పదన్నట్టుగా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రజల అభిప్రాయం కూడా స్పష్టంగా అదే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి ఒకసారి ఎన్నికలు చూసుకున్నట్టయితే మాత్రం రెండు వేల తొమ్మిదిలో మాత్రం ఇక్కడ మనకి అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నందీశ్వర్ గౌడ్ విజయం సాధించారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళా తిరిగి, అంటే ఆ టైంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో అప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ, అంటే ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్ర సమితి, అప్పుడు టీఆర్ఎస్ నుంచి పోటీ చేసినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో ఇక్కడ విజయం సాధించారు.
సమితి ఎస్
వాస్తవంగా ఇక్కడ ఒకసారి ఎన్నికల పరిశీలన మనం చూస్తే పటాన్చెరు నియో నియోజకవర్గంలో మాత్రం ఎవరు కూడా ఇట్లా పార్టీ అంటే కంటిన్యూగా గెలిచిన దాఖలాలు లేవు. కానీ అనూహ్యంగా మాత్రము ఇక్కడ వరుసగా గూడెం మహిపాల్ రెడ్డి మాత్రము రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఈ మూడు జరిగిన ఈ మూడు ఈ త్రీ మూడు త్రిముఖ ఈ మూడు ఈ టైంలో జరిగినటువంటి ఎన్నికల సమయంలో ఆయన యాట్రిక్ విజయాన్ని అయితే నమోదు చేయడం జరిగింది ముఖ్యంగా. సో ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఒకసారి చూసుకుంటే మాత్రం అప్పుడు ఆయన దాదాపుగా పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతో ఆయన విజయం సాధించారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అప్పుడు బీజేపీ పొత్తులో భాగంగా అప్పుడు టీడీపీ అభ్యర్థి నిలబెట్టారు. కానీ అక్కడ వాస్తవంగా చూసుకుంటే పటాన్చెరు అనేది మనకి అక్కడ మినీ ఇండియాగా కూడా చెప్తుంటారు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం, ఏపీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇలా చూసుకుంటే మాత్రం చాలామంది పటాన్చెరులో వచ్చి అక్కడ చాలా నివాసం ఉంటుంటారు అక్కడ.
స్థిరపడుతుంటారు. ఎస్.
ఎందుకంటే అది ఇండియాలోనే అతిపెద్ద పారిశ్రామిక వాడగా పేరుంది కాబట్టి సో అది మినీ మనకి ఒక మినీ ఇండియా లాగా కనిపిస్తుంది. చాలామంది సెటిలర్స్ ఎక్కువగా ఈ పటాన్చెరులో ఉంటారు. ఎవరు విజయం సాధించాలన్నా కూడా ఖచ్చితంగా అక్కడ చతుర్ముఖ పోటీ మాత్రం రెగ్యులర్గా ఉంటుంది. అంటే ఒకసారి హిస్టరీ చూసుకున్నట్టయితే ఇందాక ఇంతకుముందు మనం చెప్పిన విధంగా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు, శాసనసభ ఎన్నికల వరకు కూడా ఒక్కోసారి హిస్టరీ చూసుకుంటే మాత్రం అక్కడ ఎప్పుడు కూడా చతుర్ముఖ పోటీ కొనసాగుతూనే ఉంది. కానీ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాత్రం ఆ యాట్రిక్ విజయాన్ని నమోదు చేశారు గూడెం మహిపాల్ రెడ్డి. అయితే గూడెం మహిపాల్ రెడ్డి యాట్రిక్ విజయం నమోదైన తర్వాత ఆయన మొన్న బీఆర్ఎస్ పార్టీ మొత్తం ముప్పై స్థానాలకే ముప్పై తొమ్మిది స్థానాల్లో పడిపోయింది కాబట్టి, ఆయన అధికారం కోల్పోయింది కాబట్టి ఆయన అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారు వాస్తవంగా. ఎందుకంటే ఆయన అధికార కాంగ్రెస్ పార్టీకి వెళ్ళేటప్పుడు కూడా ఒక ఒక స్టేట్మెంట్ చేశారు స్పష్టంగా, నేను పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధి కోసము నేను పార్టీ మారుతున్నానని చెప్పేసి కూడా ఆయన మీడియా ముందు చెప్పారు. ఆ నేరుగా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు, ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇక ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అది వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి చాలా స్పష్టంగా బీఆర్ఎస్ party చెప్తూ వస్తుంది.
Right
ఆల్రెడీ రెండు మూడు సార్లు స్పీకర్ని కలిశారు. స్పీకర్ని కలిసిన తర్వాత ఆయన కొంత నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఖచ్చితంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు రోజును ఖచ్చితంగా హీరింగ్ ఉంది కాబట్టి సో ఇక తీర్పు ఎలా వస్తుందనేది కొంత ఉత్కంఠంగా మారింది. కాకపోతే మాత్రం ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మాత్రం పటాన్చెరువులో పటాన్చెరువులో మాత్రం చతుర్ముఖ పోటీ తప్పదు. కానీ కొంత చూస్తే మాత్రం ఉప ఎన్నిక వస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
right right
ఎందుకంటే కాంగ్రెస్లో మాత్రం అంతర్గత కొట్లాటలు ఎక్కువైపోయినాయి. కాంగ్రెస్లో అంతర్గత కొట్లాటలు ఎక్కువైపోయినాయి. కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గం, నీలం మధు ముదిరాజ్ వర్గం మధ్య కొంత అంతర్గత కొట్లాటలు జరుగుతున్నాయి కాబట్టి సో బీఆర్ఎస్కి కొంచెం ఎడ్జ్ ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. Rajeshwari.
right thank you Saidulu. So Andi Satyam గారు చెప్పండి.